చూడండి బంతి పూలు, బంతి పూలు అయితే ఎలా పూస్తున్నాయో. అసలు స్టార్టింగ్లోనే తీయాల్సింది ఈ పూలు అయితే, కానీ లేట్గా తీయడం అయితే జరిగింది. చూడండి సో క్యూట్ కదా, అన్ని రెక్క పూలు అయితే బాగా పూసినాయి పువ్వులు అయితే. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇక్కడ చూడండి ఇవన్నీ ఇవన్నీ తెంచేసినాం. చూడండి ఈ పూలు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మొగ్గలు చూడండి ఎలా పూస్తున్నాయో. ఈ పువ్వులు అయితే ఇప్పుడే అన్ని మొగ్గలన్నీ వస్తున్నాయి.
ఈ పేరేంటి? మొంగల్.
ఏంటిది మొగ్గలా?
ఇలా.
తెంచుకో, మొగ్గలు పూస్తాయి, పూలు పూస్తే దేవుడికి పెట్టాలి కదా మనం. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడైతే పూలు అయితే ఎలా పూస్తున్నాయో, ఫుల్ పూలు అయితే పూస్తున్నాయి. చూడండి ఎలా పూస్తున్నాయో. బాగా ఈ సీజన్ వస్తే చాలండి ఈ పూలు అయితే బాగా పూస్తూ ఉంటుంది. చూడండి అసలు చూస్తే ఎంత హాయిగా అనిపిస్తుందో కదా పూలని. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో పూలైతే. చక్కగా ఇవన్నీ తెంచి దేవుడికి పూజ చేస్తే నిజంగా చాలా బాగుంటుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉందో తెల్ల చామంతి, బాగా పూలు అయితే పూస్తున్నాయండి. ఇంక నేనైతే దేవుడికి అయితే సమర్పిస్తూ ఉంటాను పూలన్నీ, మీరు కూడా అంతేనండి. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడైతే తెల్ల చామంతి పూస్తుంది. ఇక్కడ ఇవి ఇప్పుడైతే మొగ్గలు అయితే ఉన్నాయి కదా, చిన్న మొగ్గ అయితే ఉంది ఇక్కడ. నెక్స్ట్ ఈ పూలు అయితే చూడండి ఎలా పూస్తున్నాయో. ఇంట్లో పూజ వరకు అయితే చాలు కదా, ఇంట్లో పూసిన పూలతో పూజ చేస్తే చాలా సంతోషం అయితే అనిపిస్తూ ఉంటే ఉంటుందండి నాకైతే. చూడండి మన ఇంట్లో వరకు ఉన్నా చాలు మనకు పూలు కదా. నెక్స్ట్ అయితే చూడండి అన్ని పూలు అయితే బాగా పూస్తున్నాయి. చిక్కుడుకాయ పూలండి ఎలా ఉన్నాయో చూడండి. చిక్కుడుకాయ పూలన్నీ బాగా పూస్తున్నాయి. ఇంకా అసలు ఈసారి అయితే బాగానే పూలు అయితే పూస్తున్నాయి. కాయలు మరి ఎలా ఉంటాయో చూడాలి, కాయలు అయితే ఎలా కాస్తూ ఉంటుందో. ఇల్లంతా ఇలా అయితే ఉందండి. ఈసారి బాగా పువ్వులు అయితే బాగా అయితే పూసినాయి. చూడాలి మరి ఎలా కాస్తాయి ఏందనేది. ఓకే ఫ్రెండ్స్, మరి మీ ఇంట్లో మీరు కూడా ఈ విధంగా వేసుకొని దేవుడికి పూలు, మనం తినడానికి కూరగాయలు ఇలా పండించుకొని తింటే ఎంతో సంతోషం అయితే అనిపిస్తూ ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.